Hello everyone, welcome back to my channel. Hi అండి, ఈరోజు మనం చేయబోతున్నది ఆంధ్రా వాళ్ళ ప్రాణమైన gongura chicken. గోంగూర పులుపుకి మసాలా ఫ్లేవర్తో చికెన్ కలిపి తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంట్లోనే సింపుల్గా చేసుకునే రుచికరమైన వంట ఇది. మరి టైం వేస్ట్ చేయకుండా వెంటనే కుకింగ్ స్టార్ట్ చేద్దాం పదండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టి 100 ml oil add చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత 10 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇలా కలిపిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం పావు కేజీ గోంగూరని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. గోంగూర పెద్ద కట్టలు అయితే ఒక 3 తీసుకోండి, చిన్న కట్టలు అయితే ఒక 5 కట్టలు తీసుకుంటే సరిపోతుంది. ఇలా సన్నగా కట్ చేసిన గోంగూర యాడ్ చేసిన తర్వాత 4 మీడియం సైజ్ టమాటాలని ఈ విధంగా చిలికిల్లా కట్ చేసుకొని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. చాలామంది గోంగూరని అలా ఆకుల పరంగా వేసేస్తారండి. అలా కాకుండా గోంగూరని ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటే మన కర్రీ ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి కలుపుకుందాం. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టి మన టమాటా కూడా మెత్తగా మగ్గిపోయే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకుందాం. చూసారుగా మన గోంగూర టమాటా ఎంత బాగా కుక్ అయిపోయో. ఈ విధంగా టమాటా మెత్తగా మగ్గిపోయే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మన గోంగూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని స్టవ్ నుంచి దించి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక 50 ml oil, అలాగే 2 ఇంచుల చెక్క, 3 యాలకులు, 3 లవంగాలు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఈ మసాలా దినుసులు కొంచెం వేగిన తర్వాత 4 మీడియం సైజ్ ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే 3 చెంచాలు ఉప్పు కూడా వేసి ఒకసారి కలుపుకుందాం. ఈ ఉల్లిపాయలు మనం ఎంత సన్నగా కట్ చేసుకుంటే మనకి అంత ఎక్కువగా గ్రేవీ వస్తుందండి. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వల్ల ఉల్లిపాయలు మన కర్రీలో ఉడుకుతున్నప్పుడు మెల్ట్ అయిపోయి మనకి ఎక్కువగా గ్రేవీ వస్తుంది. చూస్తున్నారుగా, ఉల్లిపాయ ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కేజీ చికెన్ వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఈ gongura chicken కోసం మనం చికెన్ని ఎక్కువగా బోన్ పార్ట్ కొట్టించుకుంటే మన కర్రీ చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. 5 నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకుందాం. ఇలా అంతా ఒకసారి కలిపిన తర్వాత ఇందులో అర చెంచా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందాం.
ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు మరో 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. చూసారుగా, ఆయిల్ ఈ విధంగా పైకి తేలాలి. ఇప్పుడు ఇందులో 2 చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకుందాం. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత అలా కలుపుతూ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. చాలామంది gongura chicken అంటే గోంగూరని ఆకుల పరంగా అలా వేసి ఉడికించి మెత్తగా పేస్ట్లా చేసి ఇందులో యాడ్ చేసుకుంటారు. అలా చేయడం వల్ల మనకి gongura chicken తిన్న ఫీల్ రాదండి. గోంగూర పప్పు లేకపోతే గోంగూర చట్నీ తిన్న ఫీల్ వస్తుంది. అందుకని నేను చెప్పినట్లుగా గోంగూరని సన్నగా కట్ చేసుకొని టమాటాతో మగ్గించుకొని అలా వేసుకుంటే మన gongura chicken ఇంకా టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి 1 నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత 3 చెంచాల కారం, 1 చెంచా ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. ఇలా ధనియాల పొడి కారం వేసిన తర్వాత ఈ మసాలా అంతా చికెన్కి పట్టే వరకు అలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలా మసాలా అంతా చికెన్కి పట్టిన తర్వాత మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి కలుపుకుందాం. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో 100 ml water add చేసుకుందాం. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాం. ఇలా ఒకసారి కలిపిన తర్వాత చికెన్ ఉడికి ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారుగా, ఆయిల్ ఈ విధంగా పైకి తేలాలి. మన చికెన్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఈ స్టేజ్లో ఆ చికెన్ నుంచి వచ్చే ఆ సువాసన ఇంట్లో అందరినీ ఆకట్టుకుంటుంది. ఇప్పుడు ఇందులో 3 రెమ్మల కరివేపాకు యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసి ఒకసారి కలుపుకుందాం. ఇలా మనం కరివేపాకుని ముందుగా కాకుండా ఇలా మధ్యలో వేయడం వల్ల మన కరివేపాకు ఫ్లేవర్ మొత్తం చికెన్కి బట్టి మన చికెన్ టేస్ట్ ఇంకా పెరుగుతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కుక్ చేసిన గోంగూరని యాడ్ చేసుకుందాం. చూసారుగా, నేనైతే ఈ గోంగూరని మెదపడం కానీ లేదా మిక్సీలో పెట్టి గ్రైండ్ చేయడం కానీ చేయలేదు. అలా డైరెక్ట్గా ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేస్తేనే మన gongura chicken టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ గోంగూర అంతా బాగా కలిసే వరకు ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలిపిన తర్వాత అర చెంచా గరం మసాలా వేసుకొని కలుపుకుందాం. మనం వేసిన గోంగూర మొత్తం చికెన్కి పట్టే వరకు అలా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఒక 50 ml water add చేసుకోవాలి. ఈ వాటర్ ఎందుకు యాడ్ చేసుకుంటున్నామంటే మనకి గ్రేవీ కొంచెం కావాలి కాబట్టి దాని గురించి ఈ వాటర్ యాడ్ చేసుకుంటున్నాం. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఉప్పు కారం కూడా చెక్ చేసుకోండి. ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారుగా, ఈ విధంగా ఆయిల్ పైకి తేలాలి. ఇలా ఆయిల్ పైకి తేలితే మన gongura chicken పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు. ఇప్పుడు ఫైనల్గా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మన gongura chicken రెడీ. అంతేనండి, మన super hit Andhra style gongura chicken ready. వేడి వేడిగా ప్లేట్లో రైస్ పెట్టుకొని ఈ గోంగూర చికెన్తో ఒక ముద్ద నోట్లో పెట్టుకుంటే ఆ పులుపు కారం రుచితో నోట్లో బ్లాస్ట్ అవ్వాల్సిందే. ఈ గోంగూర చికెన్ని ఓన్లీ రైస్తోనే కాకుండా రోటీ, చపాతీ లేదా రాగి సంగటితో తింటే మైండ్ బ్లో అయ్యే టేస్ట్ ఇస్తుంది. చూడ్డానికి సింపుల్ కర్రీ అయినా టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. మరి చూశారుగా ఈ gongura chicken రెసిపీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరీ ముఖ్యంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.